కూటమి ప్లాన్ ఏంటి జగన్ షాక్లో? బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, మరింత మందికి రీచ్ అవుతుంది. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబే కదండి, ప్లీజ్. ఏపీలోనూ లోకల్ ఫైట్, పార్టీలు రెడీనా? వైసీపీ దగ్గరున్న అస్త్రాలేంటి? కూటమి ప్లాన్ ఏంటి? ఈ గుట్టున లోకల్ ఫైట్ పొలిటికల్ హీట్ను పెంచుతుంది. ఆ ఘాటును స్థానిక సమరం ఊరిపోస్తుంది. తెలంగాణలో ఇప్పటికే వాయిదాల మీద వాయిదాలు పడ్డ లోకల్ బాడీ ఎన్నికలు రెడీ టు ఫైట్గా మారాయి. ఇక ఏపీలోనూ స్థానిక ఎన్నికల న్యూస్ హాట్ టాపిక్ అవుతుంది. State E C reviews local body పోలింగ్పై update committee committee మార్చేస్తున్నాయి. ఈసీ ఏర్పాటు సరే, స్థానిక పోరుకు ఏపీలో పార్టీలు సిద్ధమేనా? ఏపీ లోకల్ ఫైట్కు వైసీపీ దగ్గరున్న అస్త్రాలేంటి? పంచాయతీ, మున్సిపల్ ఎన్నికల కూటమి ప్లాన్ ఏంటి? బిగ్ ఫైట్ అయిపోయింది. ఇప్పుడే పద్దెనిమిది నెలలు అవుతుంది. నెక్స్ట్ జరగబోయే ఎన్నికలు, ఇప్పుడొచ్చే లోకల్ బాడీ పోల్స్ కీలకం. అందుకే స్థానిక పోరుపై ఇప్పటి నుంచే ఏపీలో రాజకీయ వేడి రాజుకుంటుంది. లోకల్ బాడీస్ గడువు కూడా దగ్గర పడింది. దీంతో స్థానిక ఎన్నికలు పెట్టేందుకు సర్కార్ సిద్ధమవుతుంది. న్యూ ఇయర్ స్టార్టింగ్లోనే పంచాయతీ ఎలక్షన్లకు వెళ్లేందుకు సర్కారులు స్టార్ట్ అయ్యారు. పంచాయతీల వారీగా ఓటర్ల జాబితాను రెడీ చేస్తున్నారు రెడీ చేస్తున్నారు రాష్ట్ర ఎన్నికల సంఘం. ఏపీలో ప్రస్తుతం సర్పంచుల పదవీకాలం వచ్చే ఏడాది ఏప్రిల్లో ముగుస్తుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చిలో కార్పొరేటర్లు, మున్సిపాలిటీ, నగర పంచాయతీల కార్పొరేటర్లు, కౌన్సిలర్ల పదవీకాలం ముగియనున్నాయి. ఐదేళ్ల పదవీకాలం ముగియడానికి మూడు నెలల ముందు ఎన్నికలు నిర్వహించే అవకాశం చట్టంలో ఉంది. దీంతో జనవరిలో ఎన్నికల వేళ ఎలా బాగుంటుందని భావిస్తున్నట్టు కూటమి సర్కార్.